Hello friends, welcome to our channel. ఏపీలో పెన్షన్స్కు సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే గవర్నమెంట్ నుంచి రావడం జరిగింది. వాటికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ గురించి చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. అలాగే చాలామంది ఏంటంటే వాలంటీర్స్ రిజైన్ చేశారు కదా, మనకు పెన్షన్ ఇంటికి వస్తుందా రాదా, సో కొత్త వాలంటీర్స్ వచ్చిస్తారా అని చెప్పేసి చాలామందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. వాటన్నిటికీ సంబంధించి ఈరోజు క్యాబినెట్లో అయితే డెసిషన్స్ తీసుకున్నారు. వాటికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ గురించి చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ ఒక లైక్ అయితే చేసి మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో పెన్షన్స్కి సంబంధించి మనకు గవర్నమెంట్ అయితే ఒక డెసిషన్ తీసుకుందండి. సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల మందికి అయితే ఏడు వేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వనున్నారు. సో మనకు జూలై ఒకటో తారీఖున ఏడు వేల రూపాయలు అయితే ఇస్తారు. అలాగే ఆగస్ట్ ఒకటో తారీఖున మనకు నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే కంటిన్యూగా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే వికలాంగులు ఉంటారో మూడు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళకైతే ఆరు వేల రూపాయలు ఇస్తారు. అంటే పూర్తిగా వికలాంగులు అయితే మాత్రం ఏదైతే ఐదు వేలు తీసుకుంటున్నారో వాళ్ళకు పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తారు. అలాగే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళకు ఐదు వేలు తీసుకునే వాళ్ళకు పదివేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇంకొకటి అప్డేట్ ఏంటంటే మనకు పాత పాస్బుక్స్ అనేవి తీసుకొని కొత్త పాస్బుక్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వాటికి సంబంధించిన ఆర్డర్స్ కూడా గవర్నమెంట్ అయితే ఇచ్చారు. మనకు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉన్న పాస్బుక్స్ని వెనక్కి తీసుకుంటారు. సో చంద్రబాబు నాయుడు గారు ఉండే కొత్త పాస్బుక్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో వాలంటీర్స్ సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే లక్ష మంది వరకు రిజైన్ చేశారు. వాళ్ళందరి ప్లేస్లో ఇంకా కొత్త వాలంటీర్స్ని తీసుకోలేదు. సో కాకపోతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రెండున్నర లక్షలో లక్ష మంది రిజైన్ చేశారు. మిగతా లక్షన్నర మందితోనే ఈ పంపిణీ అనేది జరుగుతుంది. అంటే ఇప్పుడు ఒక ఊర్లో ఒక వాలంటీర్ ఉన్నా కూడా ఆ వాలంటీర్తోనే అందరితో మనకు పెన్షన్ అనేది ఇంటింటికి పంపిణీ చేస్తారు. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయలు అయితే ఇస్తారు. అలాగే కొత్త పెన్షన్స్కి సంబంధించి ఎవరైనా ఎలిజిబుల్ ఉన్నా లేకుంటే లాస్ట్ గవర్నమెంట్లో అప్లై చేసి రాకున్నా వాళ్ళందరికీ అయితే ఇప్పుడు రాదండి. వాళ్ళకు మళ్ళీ నోటిఫికేషన్ అయితే ఇస్తామని చెప్పారు. అంటే ఏ విధంగా మనకు పోయినసారి అయితే కొన్ని కండిషన్స్ పెట్టారు, ట్యాక్స్ కానివ్వండి, అలాగే ఇంత ల్యాండ్ ఉండాలి, ఇంత హౌస్ ఉండాలి, ఇవన్నీ కండిషన్స్ అన్నీ. సో వాటికి సంబంధించిన కొత్త రూల్స్ అయితే తొందరలో రిలీజ్ చేస్తాము. ఇప్పుడు ఇచ్చే పెన్షన్స్ ఏదైతే ఉన్నాయో అవి పాత వారికి ఎవరికైతే వస్తున్నాయో వాళ్ళకి మాత్రమే వస్తాయి. అలాగే వాలంటీర్స్ ఇంటికి తీసుకొచ్చి ఏడు వేల రూపాయలు ఇస్తారు. మనకు దాంట్లో వికలాంగులు అయితే కనుక వాళ్ళకు పదివేలు పదిహేను వేలు అట్లా వాళ్ళ కండిషన్ బట్టి వాలంటీరే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది ఒక ఇంపార్టెంట్ డెసిషన్ అయితే మనకు గవర్నమెంట్ మార్నింగ్ క్యాబినెట్లో అయితే ఆ డెసిషన్ తీసుకున్నారు. అలాగే సిలిండర్స్కి సంబంధించి, తర్వాత బస్సు ఫ్రీ జర్నీకి సంబంధించి, సో ఇంకా మహిళలకు పదిహేను వందలకు సంబంధించి వాటన్నిటికి సంబంధించి త్వరలోనే నిర్ణయాలు అయితే తీసుకుంటామని చెప్పారు. వాటికి ఏమేమి కండిషన్స్ పెడతారు, అలాగే అమ్మఒడి మనకు ఎంతమంది ఉన్నా ఇస్తామని చెప్పారు. సో ఈ ఇయర్ మామూలుగా గవర్నమెంట్ ఏంటంటే ఈ ఇయర్ జూన్లో ఇవ్వాల్సి ఉండింది. సో అది ఎప్పుడు ఇస్తారనేది కూడా చాలామందికి అయితే డౌట్ ఉంది. కొత్త అప్లికేషన్స్ ఉంటాయి. తర్వాత సో ఏమన్నా గ గవర్నమెంట్ స్కూల్స్ వాళ్ళకి ఇస్తారా, ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళకి ఇస్తారా అనేది ఆ కండిషన్స్ అన్ని తొందరలోనే డిసైడ్ చేసి మనకు చెప్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో పెన్షన్స్కి సంబంధించి ఫస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారు. అలాగే మెగా డిఎస్సికి సంబంధించిన అప్డేట్ కూడా ఇచ్చారు. సో పదహారు వేల పోస్టులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. అలాగే మనకు కొన్ని స్కిల్ సెంటర్స్కి సంబంధించిన అప్డేట్స్, అన్నా క్యాంటీన్కి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇచ్చారు. ఈ నాలుగు డెసిషన్స్ అయితే ఈరోజు మార్నింగ్ అయితే తీసుకున్నారు. సో మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. ఒకటో తారీఖు మార్నింగే మీకు వాలంటీర్స్ రిజైన్ చేస్తుంటే కనుక కొత్త వాలంటీర్స్ వచ్చి మీకు పెన్షన్ ఇస్తారు, పాస్బుక్ కూడా ఇస్తారు. పాత బుక్ అయితే వెనక్కి తీసుకోవడం జరుగుతుంది. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇది వచ్చిన రీసెంట్ అప్డేట్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అయితే మన ఛానల్లో వస్తూ ఉంటాయి. అలాగే సిలిండర్స్కి సంబంధించి కూడా చాలామంది డౌట్స్ అడుగుతున్నారు. ఈకేవైసీ కంప్లీట్ చేయాలా, సిలిండర్స్ ఎలా ఇస్తారు, ఏ అంటే ఉజ్వల స్కీమ్కి ఇస్తారా అనేది అందరికీ ఇస్తారా, దానికి ఏమన్నా వైట్ రేషన్ కార్డు ఉండాలా అని చెప్పి అడుగుతున్నారు. అది కూడా మనకు తొందరలో చెప్తామన్నారు. అలాగే రేషన్ కార్డుకి సంబంధించి కూడా కొత్త రేషన్ కార్డ్స్ అయితే ఇస్తామని చెప్పారు. పాత రేషన్ కార్డు వెనక్కి తీసుకొని సో మనకు కొత్త రేషన్ కార్డు అయితే ప్రింట్ చేసి ఇస్తారు. అంటే దాంట్లో గవర్నమెంట్ ఫొటోస్ అవన్నీ చేంజ్ చేసి ఇస్తారు. వాటికి సంబంధించిన అప్డేట్స్ అయితే మనకు ఒక వన్ వీక్లో వస్తాయని చెప్పడం జరిగింది. Thank you very much.